నమస్తే, welcome to AV foodies. ఈరోజు వీడియోలో బెల్లం పొంగల్ని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ బెల్లం పొంగల్ని చాలా ఈజీగా, చాలా టేస్టీగా, గుళ్ళో ప్రసాదంలాగా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లం పొంగల్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా కుక్కర్ని తీసుకొని అందులో ఒక కప్పు వరకు బియ్యంని తీసుకోవాలి. అలాగే 3.25 కప్పుల వరకు పెసరపప్పును తీసుకోండి. వీటిని చక్కగా కడిగి పెట్టుకోండి. తర్వాత మనం ఏ కప్పుతో రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల వరకు వాటర్ని, 2 కప్పుల వరకు పాలని తీసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టి ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి. మీరు కావాలి అంటే రైస్ని ఒక 30 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత అయినా ఉడికించుకోవచ్చు. కుక్కర్లోనే వండుతున్నాను కాబట్టి వెంటనే ఉడికించేస్తున్నాను. ఇది మనకి ఉడికేలోపు మరొక స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని ఏ కప్పుతో రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల వరకు తరిగి పెట్టుకున్న బెల్లంని తీసుకోండి. అలాగే ఒక కప్పు వాటర్ని వేసుకొని కరిగించండి. మరీ పాకం అవసరం లేదు, జస్ట్ బెల్లం కరిగేంత వరకు వేడి చేస్తే సరిపోతుంది. చూసారు కదా, మనకి బెల్లం కూడా చక్కగా కరిగిపోయింది. ఈలోపు మనకి రైస్ కూడా ఉడికిపోయింది. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుందాం. చూడండి, రైస్ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని కరిగించి పెట్టుకున్న బెల్లంని జాలితో వడపోసుకోండి. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోండి. తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చి కొబ్బరి తురుమును వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టి బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మూత పెట్టి 2-3 నిమిషాలు ఉడికించండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, ఎందుకంటే అడుగు మాడిపోతుంది కాబట్టి. ఈలోపు మనం మరొక స్టవ్ మీద కడాయిని పెట్టుకొని కొద్దిగా నెయ్యిని వేసి అది కరిగిన తర్వాత కొన్ని జీడిపప్పులను వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత కిస్మిస్లను వేసుకొని దూరగా వేయించుకోండి. తర్వాత వాటిని పొంగల్లో వేసుకొని బాగా కలుపుకోండి. ఒక 5 మినిట్స్ వరకు కదపకుండా అలాగే వదిలేయండి. తర్వాత దేవుడికి నైవేద్యంగా పెట్టుకుంటే చాలా బాగుంటుంది.
చూసారు కదా, పాలు లేకున్నా సరే పొంగల్ టేస్ట్ మాత్రం ఏ మాత్రం తగ్గకుండా చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.